కొందరితో మొదలైంది, ఎందరినో ఆకట్టుకుంటుంది. నిషేధాలు, సవాళ్లు ఎదుర్కొంది, తిరుగులేని శక్తిగా ఎదిగింది. ఇప్పుడు దేశ రాజకీయాలని శాసిస్తుందా? Mohan Bhagwat ఇచ్చిన క్లారిటీ ఏంటి? RSS 100 ఏళ్ల ప్రస్థానం ఎలా సాగింది? సాధించిన మైలురాళ్లు ఏంటి? RSS అంటేనే టక్కున గుర్తొచ్చేది స్వయం సేవకులు. ఎంతో క్రమశిక్షణకు మారుపేరు. వాళ్ళలా రోడ్డుపై వెళ్తుంటే కళ్ళు అప్పగించి చూస్తాం. విపత్తుల సమయాల్లో వారి సేవలు చూస్తే శభాష్ అనాల్సిందే. అలాంటి RSS దేశంలో bjp హ్యాట్రిక్ విజయం సాధించడానికి బ్యాక్గ్రౌండ్ లో ఎంతో కృషి చేస్తుంది. ఇంతకీ bjp స్టీరింగ్ RSS చేతిలోనే ఉందా? సలహాలు ఇస్తుందా? నిర్ణయాల్లో జోక్యం చేసుకుంటుందా? ఇందులో ఏది నిజం? RSS Rashtriya Swayamsevak Sangh సరిగ్గా 100 ఏళ్ల క్రితం పుట్టింది. కొంతమంది వ్యక్తులతో మొదలైంది. ఎన్నోసార్లు నిషేధాన్ని, మరెన్నో సవాళ్లను ఎదుర్కొంది. ఇప్పుడు దేశంలోనే కాదు, ప్రపంచంలోనే ఓ శక్తివంతమైన సంస్థగా ఎదిగింది. లక్ష్యం హిందూయిజమైన దేశ రాజకీయాలని శాసించే స్థాయికి ఎదిగింది అనడంలో నో డౌట్. అలా అని రాజకీయాల్లో తరచూ వేలు పెట్టదు, కానీ తాను అనుకున్నది సైలెంట్ గా చేసేస్తుంది. 1980లో 2 సీట్లు ఉన్న bjp ని 3 సార్లు అధికారంలోకి తేవడంలో RSS పాత్ర ఎంతో కీలకం. ఏ సర్వేలో అక్కర్లేకుండా పార్టీ ఎక్కడ వీక్ గా ఉంది, ఎలా గెయిన్ అవ్వాలి, గల్లీ నుంచి ఢిల్లీ దాకా ఎప్పటికప్పుడు ఫీడ్బ్యాక్ ఇస్తూ కమల వికాసానికి ఎంతో కృషి చేస్తుంది. ఎన్నిక ఏదైనా స్వయం సేవకుల్ని పురమాయిస్తూ bjp గెలుపులో నిస్వార్థంగా పనిచేస్తుంది. రాజకీయాలతో సంబంధం లేదంటూనే ఆ పార్టీ విజయంలో తనదైన పాత్రను పోషిస్తుంది అనడంలో ఎలాంటి సందేహం లేదు. అందుకే ఎన్డీఏ ప్రభుత్వం స్టీరింగ్ RSS చేతిలో ఉందనే ప్రచారం తరచూ జరుగుతుంది. ఇష్యూ ఏదైనా, సబ్జెక్ట్ ఏదైనా RSS లో అందరిది ఒకే మాట, ఒకటే బాట. bjp నేతలకు నచ్చినా నచ్చకపోయినా తన వైఖరి ఏంటో కుండ బద్దలు కొట్టి మరీ చెబుతుంది. అలా అని తాము చెప్పిందే పాటించాలని అనదు, కానీ అందులో ఉన్న లాభ నష్టాలు ఏంటో, సమాజానికి ప్రయోజనం ఏంటో తెలియజేస్తుంది. నిర్ణయాల్లో ఏమాత్రం ఒత్తిడి చేయదు, సలహా మాత్రమే ఇస్తుంది. దీన్నే ఫీడ్బ్యాక్ గా తీసుకుని bjp ముందుకెళ్తుంది. కొన్నిసార్లు విభేదించిన సందర్భాలు లేకపోలేదు. ఇది టోటల్ ఎపిసోడ్ ని విపక్షాలు మరోలా అర్థం చేసుకుంటున్నాయి. అందుకే RSS చెప్పు చేతుల్లో ఎన్డీఏ ప్రభుత్వం ఉందని ఎప్పుడూ విమర్శిస్తూ ఉంటాయి. అక్కడ మీట నొక్కితే ఇక్కడ లైట్ వెలుగుతుందని అంటాయి. bjp అడుగు తీసి అడుగు వేయాలన్నా RSS నుంచి ఆదేశాలు రావాల్సిందే అన్న మాట రాజకీయాల్లో ప్రచారంలో ఉంటుంది. RSS రాజకీయ రూపమే bjp అని ప్రతిపక్షాలు ఆరోపిస్తూ ఉంటాయి. నిజానికి bjp పాలనలో ప్రభుత్వ వ్యవహారాల్లో సంఘ్ జోక్యం చేసుకోవడం కూడా పరిపాటే. కానీ మోడీ అధికారంలో వచ్చిన తర్వాత సీన్ మారిపోయింది. కొన్నేళ్లుగా మోడీ ప్రాబల్యం పెరుగుతూ ఉండగా RSS తో సంబంధాలు దిగజారిపోయాయనే టాక్ నడిచింది. సంఘ్ తో సంబంధం లేకుండా మోడీ చెప్పిందే వేద వాక్కు అనే స్థాయిలో హవా నడిచిందనే ప్రచారం జరిగింది. కానీ 2024 ఎన్నికల నాటికి మోడీ ఇమేజ్ తగ్గిందని RSS గుర్తించింది అంటారు. అందుకే క్రమంగా పార్టీపై తన పట్టును పెంచుకోవడానికి ప్రయత్నిస్తుందని ప్రచారం వినిపించింది. 2024 ఎన్నికల్లో సంపూర్ణ మెజారిటీ రాకపోవడంతో సంఘ్కు కొత్త ఆయుధం దొరికినట్లయిందని, ఆ తర్వాత కూడా మోడీ తరచు పాలనలో తప్పిదాలు చేస్తూ ఉండడం మరింత కలిసి వచ్చిందంటారు. ఆపరేషన్ సింధూర్తో మోడీ డొల్లతనం బయటపడిందని RSS భావిస్తుందనే ప్రచారం జరిగింది. ఆపరేషన్ సింధూర్లో భారత్కు ఎలాంటి నష్టం జరగలేదని ప్రభుత్వం చెబుతూ వచ్చింది. భారత్కు జరిగిన నష్టంపై ఒక్క ఆధారమైనా చూపగలరా అంటూ జాతీయ భద్రతా సలహాదారు అజిత్ దోవల్ సవాల్ విసిరారు. కానీ సైనికాధికారులు ఎందుకు విరుద్ధంగా ప్రకటనలు చేశారు? భారత్కు ఎంత నష్టం జరిగిందనే ముఖ్యం కాదని, పైలట్లు అందరూ తిరిగి వచ్చారని, వ్యూహాత్మక తప్పిదాలను వెంటనే సవరించుకున్నామని సిడిఎస్ అనిల్ చౌహాన్ ఓ ఇంటర్వ్యూలో చెప్పారు. తాము ఒప్పందాలపై సంతకాలు చేస్తూ ఉంటామని, కానీ ఆయుధాలు సమయానికి తమ చేతికి అందవని సాక్షాత్తు రక్షణ మంత్రి రాజ్నాథ్ సింగ్ ముందే air chief marshal AP Singh స్పష్టం చేశారు. దేశ రక్షణ విషయాల్లోనూ అధికారులు ఇలా బహిరంగంగా విమర్శించడం అంటే మోడీ ప్రభుత్వాన్ని పట్టించుకోనట్లేనని RSS భావిస్తుందనేలా ప్రచారం జరిగింది. ఈ పరిణామాలతోనే మోడీ రిటైర్మెంట్ ను తెర మీదకు తెచ్చారనేది ఓపెన్ టాక్. కానీ దీనిపై RSS chief Mohan Bhagwat clarity ఇచ్చారు. 75 ఏళ్లకు తప్పుకోమని ఎవరికీ చెప్పలేదని Rashtriya Swayamsevak Sangh శత జయంతి వేడుకల్లో స్పష్టం చేశారు. 75 ఏళ్ల వయోపరిమితిపై bjp ఆ పార్టీ సైద్ధాంతిక గురువు Rashtriya Swayamsevak Sangh మధ్య విభేదాలు కొనసాగుతున్నట్టు జరుపుతున్న ప్రచారంపై Mohan Bhagwat రియాక్ట్ అయ్యారు. bjp తరపున RSS నిర్ణయాలు తీసుకుంటుందనే ప్రతిపక్ష ప్రచారం నిజం కాదని అన్నారు. అంతేకాదు, కేంద్రంతో చిన్న చిన్న అంశాలు తప్ప పెద్దగా ఎటువంటి విభేదాలు లేవని తేల్చి చెప్పారు. కేంద్రం రాష్ట్రాలతో మంచి సమన్వయం ఉంది, అంతర్గత వైరుధ్యాలను పరిష్కరించే వ్యవస్థలు ఉన్నాయి, ఏ విధంగానూ గొడవలేదు, ప్రతి ప్రభుత్వంతో తమకు మంచి సమన్వయం ఉందని Mohan Bhagwat చెప్పుకొచ్చారు. అంతేకాదు, 75 ఏళ్లకు తప్పుకోవాలని తాను ఎవరికీ చెప్పలేదని కామెంట్ చేశారు. తాను కూడా 75 ఏళ్లకు తప్పుకుంటానని అనలేదని, సంఘ్ ఎలా చెబితే అలా నడుచుకుంటానని చెప్పారు.
In Sangha, we Swayamsevaks, we are given a job, whether we want it or not. So, if I am 80 years old and Sangha will tell me, go run a shakha, I will have to go. I cannot say I have completed 75 years, I want to enjoy the retirement benefits. No, there is no benefit in Sangha. We do whatever Sangha tells us. So whatever they say, I am Sarsangha Chalak. But do you think I am the only one who can be Sarsangha Chalak? There are at least 10 people here. So this is not for retirement of anybody or myself.
We are ready to retire any time in the life and we are ready to work as long as Sangha wants us to work.
నిర్ణయం తీసుకోవడం విషయానికొస్తే RSS, bjp ఒకరినొకరు విశ్వసిస్తాయి. అవి ఏదో ఒక సమయంలో కలుస్తాయని వారికి తెలుసు అని Mohan Bhagwat అన్నారు. వేరు వేరు అభిప్రాయాలు ఉండవచ్చు, కానీ మేము చర్చించుకొని సమిష్ట నిర్ణయం తీసుకుంటామని తేల్చి చెప్పారు. bjp నిర్ణయాలు తీసుకోవడంపై కూడా ఎవరిని ఉద్దేశించకుండానే భగవత్ సుతిమెత్తని విమర్శ చేశారు. మన నిర్ణయాలు తీసుకుంటుంటే దానికి ఇంత సమయం పట్టేదా అంటూ పరోక్షంగా bjp జాతీయ అధ్యక్షుడు ఎంపికను ప్రస్తావించారు. 2 ఏళ్ల కిందటే జేపీ నడ్డా పదవి కాలం ముగిసిన ఆయన వారసుడిని ఇంతవరకు bjp ప్రకటించడంలో జాప్యం చేస్తుందనే అర్థం భగవత్ వ్యాఖ్యల్లో ధ్వనిస్తుంది. అటు మోడీ bjp కి RSS కు మధ్య గ్యాప్ లేదని ఎర్రకోట సాక్షిగా చెప్పే ప్రయత్నం చేశారు. స్వాతంత్ర దినోత్సవం ప్రసంగంలో ప్రధాని narendra modi RSS పై ప్రశంసలు కురిపించడం రాజకీయంగా చర్చకు దారితీసింది.
आज से 100 साल पहले एक संगठन का जन्म हुआ, Rashtriya Swayamsevak Sangh. 100 साल की राष्ट्र की सेवा एक बहुत ही गौरवपूर्ण स्वर्णिम पृष्ठ है। व्यक्ति निर्माण से राष्ट्र निर्माण के संकल्प को लेकर के 100 साल तक मां भारती का कल्याण का लक्ष्य लेकर के लक्षावधि स्वयंसेवकों ने मातृभूमि के कल्याण के लिए अपना जीवन समर्पित किया है। सेवा, समर्पण, संगठन और अप्रतिम अनुशासन ये जिसकी पहचान रही है, ऐसा Rashtriya Swayamsevak Sangh दुनिया का ये सबसे बड़ा एनजीओ है। एक प्रकार से 100 साल का उसका समर्पण का इतिहास है। आज लाल किले की प्राचीर से 100 साल की इस राष्ट्र सेवा की यात्रा में योगदान करने वाले सभी स्वयंसेवकों को आदरपूर्वक स्मरण करता हूं और देश गर्व करता है Rashtriya Swayamsevak Sangh की इस 100 साल की भव्य समर्पित यात्रा को और हमें प्रेरणा देता रहेगा।
దీంతో పాటు కొంతకాలంగా bjp కి RSS కు మధ్య గ్యాప్ ఏర్పడిందనే ప్రచారానికి ఫుల్ స్టాప్ పడింది. మొత్తానికి శత జయంతి ఉత్సవాల సందర్భంగా RSS bjp మధ్య ఉన్న గ్యాప్ కు తెరపడేలా కనిపిస్తుంది. రెండింటి మధ్య కొన్ని ఇష్యూస్ ఉన్న మాట బహిరంగంగా రహస్యమే. అందుకే bjp నేతలు శత జయంతి ఉత్సవాల పేరుతో తరచూ RSS శిబిరాలకు వెళ్తున్నారు. మోడీతో సహా కీలక నేతలు ఈ మధ్య RSS పై ప్రశంసల జల్లు కురిపిస్తున్నారు. ఎలాంటి విభేదాలు లేవని చెప్పే ప్రయత్నం చేస్తున్నారు. అంతేకాదు, కొన్ని రాష్ట్రాల అధ్యక్షుల విషయంలో RSS బ్యాక్గ్రౌండ్ ఉన్నోళ్లకే bjp ప్రియారిటీ ఇచ్చింది. నెక్స్ట్ జాతీయ అధ్యక్షుడు విషయంలోనూ ఇదే ప్రాధాన్యత ఇచ్చే అవకాశం లేకపోలేదు. మొత్తానికి ఇలా bjp RSS మధ్య ఇంకా ఏమైనా విభేదాలు ఉంటే 100 ఏళ్ల వేడుకల్లో తొలగిపోయే అవకాశాలు ఉన్నాయి. RSS అంటేనే ఓ పడి లేచిన కెరటం. ఎన్ని వివాదాలు ఎదురైనా, సవాళ్లు ఎదురైనా వెనకడుగు వేయలేదు. ఎంత అలగదొక్కితే అంతలా ఎగిసిపడింది. కాషాయ జెండను రెపరెపలాడిస్తూ కంచు కోటల్ని కట్టుకుంది. హిందూ జాతిని మేలుకొలుపుతూనే తన శాఖలను విస్తరించింది. దేశంలోనే కాదు విదేశాల్లోనూ తన సత్తా ఏంటో చూపించింది. 1925లో డాక్టర్ కేశవ బలిరామ్ హెడ్గేవార్ చేత RSS ప్రారంభమైంది. ప్రస్తుతం bjp కి సైద్ధాంతిక సంస్థగా ఉంది. RSS పై పలు ప్రభుత్వాలు ప్రశంసలు కురిపించడంతో పాటు మరికొన్ని ప్రభుత్వాలు నిషేధాన్ని విధించాయి. 1948, 1975, 1992లో 3 సార్లు RSS నిషేధాన్ని ఎదుర్కొంది. మహాత్మా గాంధీని నాథురామ్ గాడ్సే 1948లో హత్య చేసిన తర్వాత అప్పటి హోం మంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ తొలిసారిగా నిషేధాన్ని విధించారు. దాదాపుగా 18 నెలల తర్వాత నిషేధాన్ని ఎత్తేశారు. ఆ తర్వాత ఇందిరాగాంధీ 1975లో ఎమర్జెన్సీ విధించడంతో RSS కార్యకలాపాలను తగ్గించేందుకు మరోసారి నిషేధాన్ని విధించారు. ఆనంద్ మఠ్, RSS వంటి సంస్థలను నిషేధించారు. 60 కోట్ల మంది స్వేచ్ఛను హరించిన ఈ చీకటి రోజులను సంఘ్ మౌనంగా భరించింది. ఆ తర్వాత 1992లో మూడోసారి నిషేధాన్ని ఎదుర్కొంది. పివి నరసింహారావు హయాంలో బాబ్రీ మసీద్ను కూల్చేయడంతో మతపరమైన ఉద్రిక్తతలు తలెత్తాయి. దీంతో అప్పటి ప్రధాని పివి నరసింహారావు నిషేధాన్ని విధించారు. నిషేధమే కాదు, RSS ను పొగిడిన సందర్భాలు ఉన్నాయి. 1965 భారత్ పాక్ యుద్ధం, 1962 ఇండో చైనా యుద్ధంలో RSS కార్యకర్తలు అందించిన సేవలను అప్పటి ప్రధాని జవహర్లాల్ నెహ్రూ ప్రశంసించారు. 1963 రిపబ్లిక్ డే పరేడ్ లో పాల్గొనాల్సిందిగా కూడా ఆహ్వానించారు. 1963లో చైనాతో భారత యుద్ధం జరిగింది. అప్పుడు RSS తన దేశ భక్తి ప్రదర్శించి జాతిని సంసిద్ధం చేసింది. ఈ మేరకు 1963 జనవరి 26న రిపబ్లిక్ పరేడ్ లో పాల్గొనాలని నెహ్రూ RSS ని కోరారు. 30,000 మంది స్వయం సేవకులకు ఆహ్వానం లభించింది. అలాగే 1965లో పాకిస్తాన్ భారత్ పై దాడి చేసినప్పుడు అఖిల పక్ష సమావేశానికి హాజరు కావాలని అప్పటి ప్రధాని లాల్ బహదూర్ శాస్త్రి సంఘ్కు ఆహ్వానం పంపారు. 1992 బాబ్రీ మసీద్ కూల్చివేయడానికి ముందు పివి నరసింహారావు RSS సంస్థపై మెతక వైఖరి అవలంబించారనే ఆరోపణలు కూడా ఉన్నాయి. bjp అధికారంలోకి వచ్చాక RSS కు సంబంధించిన దశాబ్దాలు నాటి నిషేధాన్ని ఎత్తివేసింది. ప్రభుత్వ ఉద్యోగులు ఇక్కడి నుంచి RSS కార్యక్రమంలో పాల్గొనవచ్చని స్పష్టం చేసింది. 1966లో ప్రభుత్వ ఉద్యోగులు RSS కార్యక్రమాల్లో పాల్గొనకుండా నిషేధం విధించారు. ఈ ఉత్తర్వుల్ని మోడీ ప్రభుత్వం ఉపసంహరించుకుంది. ప్రభుత్వ ఉద్యోగులు Rashtriya Swayamsevak Sangh కార్యకలాపాల్లో పాల్గొనడంపై దశాబ్దాలుగా ఉన్న నిషేధాన్ని కేంద్ర ప్రభుత్వం ఎత్తివేయడాన్ని RSS ప్రశంసించింది. ఈ నిర్ణయం దేశ ప్రజాస్వామ్య వ్యవస్థను బలోపేతం చేస్తుందని అభిప్రాయపడింది. గతంలో RSS పై నిషేధాన్ని మునుపటి పాలకులు రాజకీయ ప్రయోజనాల కోసం వాడుకున్నారని ఆరోపించింది. RSS గత 100 ఏళ్లుగా దేశ పునర్నిర్మాణం, సమాజ సేవల్లో చురుగ్గా పాల్గొంది. జాతీయ భద్రత, ప్రకృతి విపత్తుల సమయంలో సమాజాన్ని ముందుకు తీసుకెళ్లడంలో సంఘ సహకారం అందించింది. కానీ మునుపటి పాలకులు తమ రాజకీయ ప్రయోజనాల కోసం RSS కార్యక్రమాల్లో ప్రభుత్వ ఉద్యోగులు పాల్గొనకుండా నిషేధం విధించారని RSS వర్షన్. గాంధీజీ హత్య తర్వాత 1948 ఫిబ్రవరి 4న సంఘ్ ను నెహ్రూ ప్రభుత్వం నిషేధించింది. నిజానికి నాథురాం గాడ్సే 1933 నుంచి గాంధీని వ్యతిరేకించడమే కాక మరాఠీ పత్రిక అగ్రానీలో ఆయనకు వ్యతిరేకంగా వ్యాసాలు రాసేవాడు. గాంధీజీ మరణం తర్వాత చెన్నైలో ఉన్న సరసంఘ చాలక్ ఈ దారుణాన్ని ఖండించారు అంటారు RSS ప్రతినిధులు. ఆ తర్వాత 13 రోజులు సంతాప దినాలు ప్రకటించడమే కాక నాగ్పూర్ నుంచి అప్పటి ప్రధానికి విపులంగా లేఖ రాశారు. ఇవన్నీ చరిత్రలో రికార్డ్ అయిన మేధో వర్గం పేరుతో కొందరు సంఘ్ ఇప్పటికీ నిందిస్తున్నారనేదే RSS వాదన. 1948 ఫిబ్రవరి 5న సర్దార్ పటేల్ నెహ్రూకు రాసిన ఓ లేఖ కూడా నిషేధానికి కారణమైంది. కానీ రాష్ట్రీయ సంఘ్ మిలిటెంట్స్ తో ఎన్నడూ తిరగబడలేదు. తర్వాతి కాలంలో సర్దార్ పటేల్ నెహ్రూల మధ్య జరిగిన ఉత్తర ప్రత్యుత్తరాల్లో సంఘ్ నిర్దోషి అని పటేల్ స్వయంగా ఒప్పుకున్నారని RSS గుర్తు చేస్తుంది. దేశం కోసం మాత్రమే పనిచేయాలనే సంఘ్ తన కార్యకలాపాల్లో ఏ పార్టీని విమర్శించదు. జాతి ప్రయోజనాల కోసం ఎవరు పనిచేస్తే వాళ్ళ వైపు నిలబడుతుంది. దేశం కోసం నిబద్ధులైన కార్యకర్తలను సృష్టించే పని ఫ్యాక్టరీలా సంఘ్ నిరంతరం చేస్తుంది. దేశ విభజన అయినా, దివిసీమ ఉప్పనైనా, కరోనా కష్టకాలమైనా నిస్వార్థంగా ప్రతిఫలపేక్ష లేకుండా సేవలు అందించారు స్వయం సేవకులు. వాస్తవానికి సంఘ్ ఎంత అణచివేస్తే అంత పైకి లేస్తూనే ఉంది. వాటి నుంచి నాటిదాకా దేశ సేవల్లో తనదైన పాత్ర పోషిస్తోంది. RSS ని డాక్టర్ కేశవ బలిరామ్ హెడ్గేవార్ 1925లో విజయదశమి రోజున నాగ్పూర్ లో స్థాపించారు. ఎటువంటి సభ్యత నమోదు, ఐడెంటిటీ కార్డులు లేకుండా 100 ఏళ్లుగా దిగ్విజయంగా నడుస్తుంది. దాదాపు కోటి మంది స్వయం సేవకులను కలిగి ఉంది. 45 లక్షల సంస్థాన్ శాఖలు నడుపుతూ ఎటువంటి అంతర్గత కలహాలకు తావు లేకుండా కొనసాగుతుంది. భారతదేశంలోనే కాక America, England, Japan, Germany, France వంటి దాదాపు 50 దేశాల్లో వివిధ రకాల పేర్లతో సేవా కార్యక్రమాలను నిర్వహిస్తుంది. నాటి బ్రిటిష్ ప్రభుత్వానికి వ్యతిరేకంగా స్వాతంత్ర ఉద్యమంలో పాల్గొన్న డాక్టర్ హెడ్గేవార్ 1921లో విదర్భలోని అకోలా జైల్లో ఏడాది పాటు నిర్బంధించారు. నాటి జైల్లోనే దేశభక్తుల మధ్య జరిగిన చర్చోపచర్చల్లో హెడ్గేవార్ మధ్యలో పురుడు పోసుకునేదే RSS. 1925 నుంచి 1940 వరకు డాక్టర్ హెడ్గేవార్, 1940 నుంచి 1973 వరకు మాధవ్ సదాశివ్ గోల్వాల్కర్, 1973 నుంచి 1993 వరకు మధుకర్ దత్తాత్రేయ దేవరస్లు సరసంఘ చాలకులుగా పనిచేసి RSS ను ఒక మహావృక్షంలా ఎదిగేలా కృషి చేశారు. యావత్ భారతదేశమంతటా విస్తరించడానికి వారి జీవితాలను ధారపోశారు. RSS సంఘ శాఖలలో మొదటగా ధ్వజారోహణము, ఆసనములు, యోగ క్రీడలు, ఆటలు, కర్రసాము, సమాజ సహిత సూచనలు, భారతీయ చరిత్ర, సాంస్కృతిక సాంప్రదాయాలను తెలియజేసే ప్రసంగాలు, ఒకరితో ఒకరు సత్సంబంధాలు పెంచుకోవడం వంటి కార్యక్రమాలు ఉంటాయి. చివరిగా ప్రార్థన నిత్యం జరుగుతూ ఉంటుంది. RSS అనుబంధ ఎన్నో సంస్థలు నడుస్తున్నాయి. సమాజంలోని రైతులు, విద్యార్థులు, ఉద్యోగులు, వ్యాపారులు, కార్మికులు, న్యాయవాదులు, డాక్టర్లు, వెనకబడిన అనగా గారిన వర్గాలకు ప్రాతినిధ్యం వహించే విధంగా భారతీయ మజ్దూర్ సంఘ్, భారతీయ కిసాన్ సంఘ్, అఖిల భారతీయ విద్యార్థి పరిషత్, అఖిల భారతీయ రాష్ట్రీయ శైక్షిక్ మహాసంఘ్, ఆరోగ్య భారతి, విద్యాభారతి, స్వదేశీ జాగరణ మంచ్, వనవాసి కళ్యాణ ఆశ్రమం, సంస్కరణ భారతి, భారతీయ జనతా పార్టీ, విశ్వ హిందూ పరిషత్, బజరంగ్ దళ్, రాష్ట్రీయ సేవికా సమితి వంటి అనుసంధ సంస్థలను కలిపి సంఘ్ పరివార్ గా భావిస్తారు. ఈ సంస్థలని కూడా స్వయం ప్రతిపత్తి కలిగి ఆయా రంగాల్లో అవి పని చేసుకుంటూ వెళ్తున్నాయి. అవసరమైన సందర్భాల్లో RSS నుంచి సలహాలు, సూచనలు తీసుకుంటాయి. 1947 నుంచి 48 మధ్య దేశ విభజన సమయంలో, 1962లో భారత్ చైనా యుద్ధ సమయంలో, 1972లో భారత్ పాకిస్తాన్ యుద్ధ సమయంలో, భూకంపం, తుఫానులు, కరోనా వంటి విపత్తులు, రైలు ప్రమాదాలు, కరువు కాటకాల సమయంలో RSS చేపట్టిన సేవా కార్యక్రమాలు దేశవ్యాప్తంగా ప్రశంసలు అందుకున్నాయి. దాదాపు 5000 మంది RSS ప్రచారకులుగా కుటుంబ బంధాలకు దూరంగా దేశ విదేశాల్లో పనిచేస్తూ సేవలు అందిస్తున్నారు. ఎక్కడ విపత్తు సంభవించినా స్వయం సేవకుల సేవలు అందిస్తూ ఉంటారు. RSS ఏర్పాటైన తొలి రోజు నుంచి తెరచిన పుస్తకం. సంఘం యాజమాన్య హక్కులు ఎవరి సొంతం కాదు, RSS యాజమాన్యం ప్రజలదే అని అంటారు ఆ సంస్థ సర్ సంఘ్ చాలక్. భారత మాత కోసం పని చేస్తున్నామనే భావనతో ప్రతి స్వయం సేవక్ పనిచేస్తారు. సమాజాన్ని సాధికారత దిశగా నడిపించడమే సంఘ్ లక్ష్యం. RSS ను బలోపేతం చేయడం కాదు, సమాజాన్ని, దేశాన్ని సాధికారత దిశగా నడిపించడమే లక్ష్యంగా పనిచేస్తుంది. అందుకే ఎవరైనా RSS లో పనిచేయడానికి ఫిట్ అవుతారు. మంచి కోసం ప్రజలతో కలిసి పనిచేస్తాడు స్వయం సేవక్. సమాజానికి ఉపయోగపడే ఏ పని చేద్దామన్నా, ఆసక్తి ఉన్న ఏ రంగంలో చెయ్యాలనుకున్నా RSS తోడుగా నిలుస్తుంది అంటారు సర్ సంఘ చాలక్. స్వాతంత్రాన్ని పొందినప్పుడు అదే సమయంలో భారత మాతాను మతం ఆధారంగా విచ్ఛిన్నం చేసినప్పుడు పాకిస్తాన్ నుంచి వచ్చిన హిందూ జనాభాను రక్షించి వారికి గౌరవ మర్యాదలతో కూడిన పునరావాసాన్ని కల్పించడంలో సంఘ్ స్వయం సేవకులకు తమ అంకిత భావాన్ని కనబర్చారు. సమాజం కోసం బాధ్యత, కర్తవ్య భావాలతో ముడిపడిన స్వయం సేవక్ అనే భావన విద్యా, కార్మిక రంగం, రాజకీయ రంగాల వంటి చోట తన శక్తిని ప్రదర్శించడం మొదలుపెట్టింది. రెండవ సర్సంఘ్ చాలక్ గురూజీ మార్గదర్శక శక్తిగా ఉన్న దశలో ప్రతి విషయం జాతీయ సంస్కృతిని దృష్టిలో ఉంచుకొని పునర్వర్తించారు. దేశంలో అత్యవసర పరిస్థితిని విధించినప్పుడు రాజ్యాంగంపై దాడి దాడి జరిగిన కాలంలో ప్రజాస్వామ్య పునరుద్ధరణకు జరిగిన శాంతియుత పోరులో సంఘ్ స్వయం సేవకులకు కీలక పాత్ర పోషించారు. రామ జన్మభూమి ఉద్యమం సంఘ్ పోరాటాల్లో కీలకమైంది. దేశమంతా హిందూ జాతిని ఏకం చేసింది. దశల వారి పోరాటంతో రాజకీయంగా ఒత్తిడి తెచ్చింది. చివర్లో అయోధ్యలో రామ మందిరం నిర్మాణంతో చరిత్రలో తిరుగులేని విజయాలను అందుకుంది. ఇలా చెప్పుకుంటూ పోతే ఎన్నో విజయాలు ఉన్నాయి. వాస్తవానికి RSS ఒక సైద్ధాంతిక సంస్థ. వయసు 100 ఏళ్లు. దాని నాయకత్వాన ఇతర ప్రధాన సంస్థలు, ఉప సంస్థలు కలిసి కొన్ని డజన్లు ఉన్నాయి. అన్నింటినీ కలిపి సంఘ్ పరివార్గా పిలుస్తారు. వీటిలో 1951లో ఏర్పడిన భారతీయ జనసంఘ్ తొలి రాజకీయ పార్టీ. తర్వాత అది 1980లో bjp గా రూపాంతరం చెందింది. 1951 వరకు కూడా హిందూ రాజ్య స్థాపన కోసం సాంస్కృతిక రంగంలో మతపరంగా కృషి చేయడం తప్ప రాజకీయాల్లో అసలు ప్రవేశించరాదనే RSS సిద్ధాంతం. తర్వాత కొన్ని పరిస్థితుల్లో మొదట జనసంఘ్, తర్వాత bjp ఏర్పాటునకు సమ్మతించిన ఆ పార్టీలు పూర్తిగా RSS సలహాలు పాటిస్తూ ముందుకు సాగాయి. bjp రాష్ట్రంలోకి వచ్చిన రాష్ట్రాల్లో కానీ, వాజ్పేయి నాయకత్వ కేంద్ర ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినప్పుడు కానీ ముఖ్యమైన పరిపాలన విధానాలకు కూడా RSS తో చర్చలు జరుగుతూ ఉండేవి. అప్పుడప్పుడు భిన్నాభిప్రాయాలు తలెత్తిన చర్చల ద్వారా ఏకాభిప్రాయానికి వచ్చేవారు. RSS ను bjp నాయకత్వం ధిక్కరించడం జరిగేది కాదు. కానీ మోడీ విషయంలో కాస్త డిఫరెంట్ గా RSS bjp మధ్య గ్యాప్ పెరిగిందనే ప్రచారం జరిగింది. కానీ ప్రచారానికి అటు మోడీ ఇటు Mohan Bhagwat తెరదించారు. RSS వందేళ్ల ప్రస్థానంలో ఎన్నో మైలురాళ్లు ఉన్నాయి. నేషన్ ఫస్ట్ నినాదంతో ముందుకు వెళుతూ భారతీయతను నరనరాన నింపుతోంది. ఆపత్కాలంలో స్వయం సేవకులు చేస్తున్న సేవలు వెలకట్టలేనివి. దూరం నుంచి చూసే వాళ్లకు హిందూ మతం కోసమే పనిచేస్తున్నట్టు RSS కనిపిస్తుంది. కానీ విపత్తుల సమయాల్లో RSS సేవలు చూసి విమర్శకులు సైతం తమ అభిప్రాయాల్ని మార్చుకోవాల్సి వచ్చింది.